సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు విజృంభిస్తున్నాయి. ఏపీ, తెలంగాణ ప్రజలు కుండపోత వర్షాలకు వణికిపోతున్నారు. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లు జల దిగ్బంధమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో బయటకు అడుగు పెట్టలేని పరిస్థితి నెలకొంది. ఎటు చూసినా వరద నీరే కనిపిస్తోంది. రోడ్లపై చెట్లు విరిగిపడ్డాయి. పాత భవనాలు నేలకూలాయి. భారీ వర్షాలకు ఏపీలో పది మంది చనిపోయారు. విజయవాడలో కొండ చర్యలు విరిగిపడి ఆరుగురు మృతి చెందగా, Guntur జిల్లా పెదకాకాని మండలం ఉప్పలపాడు సమీపంలో వాగులో కారు కొట్టుకుపోయి ఉపాధ్యాయుడితో పాటు మరో ఇద్దరు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. మరో ఘటనలో వృద్ధురాలి కన్నుమూసింది. మరికొందరు తీవ్రంగా గాయపడినట్లుగా తెలుస్తోంది. శుక్రవారం అర్ధరాత్రి నుంచి ఏపీ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా విజయవాడలో భయానక పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. మొగల్రాజపురంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఇంద్రకీలాద్రి కొండపై కూడా కొండ చర్యలు విరిగిపడ్డాయి. కొండపై ఉన్న ప్రోటోకాల్ రూమ్ పై భారీ బండరాళ్లు పడ్డాయి. ప్రమాద సమయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. ఎప్పుడూ చూడని ఎన్నడూ లేని వర్షం ఈ రెండు రోజుల్లో విజయవాడను ముంచెత్తిందని చెప్పుకోవచ్చు. వరుణుడి దెబ్బకు నగరవాసులు విలవిల్లాడారు. గత ముప్పై ఏళ్లలో ఎప్పుడూ లేని విజయవాడలో కురిసినట్టుగా చెప్తున్నారు వాన. పలు కాలనీలన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. సెలాలలోకి వరద నీరు వచ్చి చేరింది. చాలా చోట్ల కార్లు, ఇతర వాహనాలు మునిగిన పరిస్థితి కనిపించింది. నగరంలోని ఏలూరు రోడ్డు, ఆటోనగర్, పాత బస్తీ, బందర్ రోడ్డుతో పాటు పలు ప్రాంతాల్లో భారీ వరద పోటెత్తింది. చాలా కాలనీలు నీటితో దర్శనమిస్తున్నాయి. రోడ్లు పూర్తిగా నీట మునిగాయి. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ విజువల్స్ అన్ని కూడా మనం Suman Tv స్క్రీన్ మీద క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఆ ఫోర్ బాక్సెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ అన్ని కూడా మనకి నీట మునిగి మోకాళ్ల లోతు వాటర్ వచ్చినట్లుగా కూడా మనకి కనిపిస్తుంది. అలాగే మనకి ఆ బ్యారేజీ దిగువన ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా విపత్తుల నిర్వహణ సంస్థ మనకి హెచ్చరించినట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు రెండో ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేశారు అధికారులు. లోతట్టు ప్రాంతాలు, కొండ ప్రదేశాల్లో ఉన్న వారిని అధికారులు సురక్షిత ప్రదేశాలకైతే తరలిస్తున్నట్లుగా మనకి సమాచారం అయితే అందుతోంది. ఇటు Guntur జిల్లాను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. నాన్ స్టాప్ గా దంచి కొడుతున్న వర్షాలకు ప్రజలు అల్లాడిపోతున్నారు. చాలా ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరినట్లుగా కూడా మనకి విజువల్స్ లో అయితే క్లియర్ గా కనిపిస్తోంది. ఇటు చెరువులు, వాగులు, వంకలు ప్రవహించడంతో పూర్తిగా రాకపోకలు కూడా నిలిచిపోయాయి. పెదపరిమి, నెక్కళ్లు గ్రామాల మధ్య కొట్టెళ్ల వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది.
Guntur తుళ్లూరు మధ్య రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయినట్లుగా తెలుస్తోంది. కర్లపూడి అనంతవరం మధ్య వాగు ఉధృతితో రాకపోకలు ఆగిపోయాయి. వేల ఎకరాల పంట పొలాలు భారీగా నీరు చేరుతోంది. కాజా సమీపంలోని కొత్త చెరువుకు గండిపడ్డం, ఎగువ ప్రాంతం నుంచి వచ్చిన వర్షపు నీటితో కాజల్ టోల్గేట్ వద్ద మోకాళ్లకు పైగా నీరు ప్రవహించింది. దీంతో ఇటు Guntur విజయవాడ వైపు వెళ్లే వాహనాలు సుమారు మూడు కిలోమీటర్ల మేర నిలిచిపోయినట్లుగా మనకైతే తెలుస్తోంది. ఇటు మంగళగిరిలో రికార్డు స్థాయిలో వర్షం కురుస్తోంది. ముప్పై నాలుగు గంటల్లో ఇరవై ఎనిమిది పాయింట్ ఒక్క సెంటీమీటర్ వర్షపాతం అయితే నమోదైనట్లుగా అయితే మనకి ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. అలాగే మిగతా జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురిశాయి. ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాలో భారీ వర్షపాతం నమోదైంది. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో అత్యధికంగా ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది ఇప్పటి వరకు. Guntur జిల్లా తెనాలిలో పదిహేడు పాయింట్ ఎనిమిది, మంగళగిరిలో పదిహేను పాయింట్ నాలుగు, ఏలూరు జిల్లా నూజివీడులో పదిహేను, బాపట్ల జిల్లాలో పదకొండు, పల్నాడు జిల్లాలో పది, కృష్ణా జిల్లాలో తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో సీఎం చంద్రబాబు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. వర్ష ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితులు, సహాయక చర్యలపై ఆయన సమీక్షిస్తూ ఉన్నారు. సీఎస్, డీజీపీ, మంత్రులు, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో చంద్రబాబు మరోసారి టెలికాన్ఫరెన్స్ నిర్వహించబోతున్నారు. సహాయక చర్యల కోసం జిల్లాకు మూడు కోట్ల చొప్పున తక్షణ సాయం అందిస్తున్నట్లుగా కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ఇటు వర్షాలు తగ్గే వరకు బయటకి రావద్దని చంద్రబాబు ప్రజలకు విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. స్కూళ్లకు సోమవారం కూడా సెలవు ప్రకటించింది విద్యాశాఖ. ఇక తెలంగాణలో వర్షాలు దంచి కొడుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తెలంగాణకు వాతావరణ శాఖ Red Alert ను కూడా ప్రకటించడం జరిగింది. అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు వెళ్లరాదని కూడా అధికారులు హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇటు భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణలోని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. అంతేకాదు వర్షాల కారణంగా కొన్ని చోట్ల పాత ఇళ్లు కూలిపోయాయి. ఇటు మరోవైపు వర్షాల నేపథ్యంలో జిల్లాల వారీగా కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అధికారులు ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా పలు జిల్లా కేంద్రాల్లో సహాయ పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేసి పరిస్థితినైతే అధికారులందరూ కూడా సమీక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు మరోవైపు ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా సోమవారం తెలంగాణలోని విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవును కూడా ప్రకటించడం జరిగింది.